హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి అనుకోకుండా ఒక చిన్న పని అయితే బయ పడింది. దానికోసం అయితే మనం అయితే బైక్ తీసుకుని అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ముందుగా మన పొలిమేరలో ఉన్న దేవుళ్ళకి దేవతలకి అందరికీ దండాలు పెట్టుకునేసి అయితే మనం రైడ్ కంప్లీట్ చేసుకుని పూర్తిగా నీట్గా చేసుకుని వచ్చేయాలని చెప్పేసి అయితే దండం పెట్టుకుని అయితే బయలుదేరాను నేనైతే. అసలు ఇంతకు ఎక్కడ బయలుదేరుతున్నానో చెప్పలేదు కదా మీ అందరికీ, చెప్తా వినండి. గూడూరులో అయితే ఒక రోజు చిన్న పని ఉందని చెప్పి నేనే నేను మా వైఫ్ అయితే అక్కడికైతే బయలుదేరాం. ఇది మా పోర్ట్ రోడ్డు, కృష్ణాపట్నం పోర్టుకి డైరెక్ట్ ఎన్హెచ్ ఫైవ్లో కలుస్తుంది ఈ రోడ్డు అయితే. ఇంతకు ముందు కంటే ఇప్పుడు బాగా చేయించుకుంటున్నాడు పోర్టు పోర్ట్ అతను అయితే వరకు రోడ్డుని ఇంత నీట్గా చేయించుకుంటున్నాడు. ఇక్కడ వచ్చి టోల్ ప్లాజా కడుతున్నారంట. ఇంకా మనం ఎన్హెచ్ ఫైవ్లోకి అయితే ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకుని అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ రైట్ వెళ్తే నెల్లూరు, ఇట్లా లెఫ్ట్ వెళ్తే గూడూరు, అట్టా వెళ్ళిపోతాం. మనం లెఫ్ట్ తీసేసుకుందాం. ఇక్కడ చూడండి పచ్చని పొలాలు ఇవంతా ఎట్లా ఉన్నాయో. ఈ హైవేలో ట్రాఫిక్ అయితే వరకు ఇంతవరకు ఎప్పుడు ఆగింది అయితే లేదు. ఈ ఏరియా వచ్చి మీకు ఈ పాటికైతే అర్థం అయిపోయి ఉంటుంది. ఇక్కడ డాబాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఈ ఏరియా పేరు తెలిసింటే మీకైతే కామెంట్ చేయండి నాకు. ఈ మెక్డొనాల్డ్స్ నేను రోజు చూస్తూనే ఉంటాను కానీ అయితే వరకు ఎప్పుడు దీంట్లో పోలేదు. కానీ దీంట్లో పోయినప్పుడు కూడా ఏదో రోజు ఒక వీడియో తీసి అయితే మీకైతే పెడతా. ఇంకా ఫైనల్లీ మనం గూడూరులో ఇట్ట లోపలికి కిందకి దిగే లోపలికి ఎంటర్ అవుతున్నాం మనం గూడూరులోకి అయితే. ఇక్కడ ఇది ఒక మాటలో చెప్పాలంటే ఒక స్మార్ట్ టిఫిన్ రైడ్ అనుకోండి. టిఫిన్ చేసేదానికైతే పోయా. ఇంకో పని ఏంటంటే మనకు గూడూరులో ఒక చిన్న పని ఉండి అయితే వరకు పోయాను. ఎందుకంటే మా వైఫ్ వాళ్ళ చెల్లెలు ఫోన్ చేసి రెండు రోజులు ఉంటాను తీసుకోబోదురా బావ అంటే మేమైతే బయలుదేరి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి ఘాట్ సెక్షన్ ఎట్టుందో, ఎక్కడా కూడా లేదు. నేను ఆయన ఇంతవరకు ఎప్పుడు కూడా దోలేదు. నాకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చి దాదాపు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది. ఇట్లాంటి ఘాట్ రోడ్లో తిరగలి పాపం ఈ కాలేజీ పిల్లకాయలు చూడండి ఎట్ట పడుతున్నారు బాధలు. ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ రోడ్డు అయితే బాగుండదు, అంతా గజిబిజి గందరగోళంగా ఉంటుంది. ఇదిగో చూశారు కదా, ఇగో వాటర్ ఆ రోడ్డు మీద చెత్త అంతా వచ్చి ఇక్కడ ఆనిపోయి ఉంది. ఇక్కడ వాటర్ ఫ్లో అయితే మామూలుగా కింద పోతున్నాయి కదా, ఇంకా వాటర్ ఫ్లో వచ్చినప్పుడు ఇంకా రోడ్డు పై నుంచి పోతుంటాయి. అందువల్ల ఇక్కడ ఫ్లైఓవర్ కూడా ఒకటి కడుతున్నారు రీసెంట్గా, ఇప్పుడు కడుతున్నారు, ఇంకా వర్కింగ్లోనే ఉంది, అది ఓపెన్ అయితే చేయలేదు. ఇంకా ఫైనల్లీ మనం అయితే వచ్చేసి లోపలికైతే ఎంటర్ అయిపోయాం. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ అది గూ గూడూరు స్టార్ట్ అయిపోయినట్టే. ఇక ఇక్కడి నుంచి నేను ఇంకా పోయిన పని చూసుకొని వీడియో తీసుకునే దానికైతే నాకైతే కుదరలేదు. ఎందుకంటే మా ఫోన్ వచ్చే లోపల ఫోన్ మాట్లాడుకుంటా మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాను అనమాట. అందువల్ల వీడియో తీసుకోలేకపోయాను. ఇంకా రిటర్న్ రిటర్న్ బయలుదేరి వస్తా అంటే ఇంకా మనకైతే టిఫిన్ అయితే ఆకలి అయితే వేస్తుంటుంది కదా, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయిపోయింది. క్లైమేట్ చూస్తే ఏమో కూల్గా ఉంది. అందువల్ల దావలో ఒక హోటల్ కనపడితే ఆపానా, అక్కడ పోయాం లోపలికి. లోపలికి పోయిన తర్వాత మనమైతే సిట్టింగ్ వేసి త్రీ మూడు గుడ్డు దోశ రెండు ఇడ్లీ అయితే ఆర్డర్ చెప్పాను అనమాట. నేనైతే దోశ వరకు బాగా పెద్దదిగానే ఉంది కానీ కాస్ట్ కూడా అట్లాగే ఎదిరింది మాకు. చెప్తా కాస్ట్ ఎంత లాస్ట్లో వినండి. టేస్ట్ పరంగా అయితే పర్వాలేదు, ఒక టెన్ పర్సెంట్కి సెవెన్ సెవెన్ మార్క్ టెన్ మా టెన్లో టెన్లో సెవెన్ ఇవ్వచ్చు.
అంతకు మించి అయితే రేటింగ్ అయితే ఏమి ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా లాస్ట్కి ఫైనల్లీ తినేసి పోయి మనం ఆడ బిల్లు కడితే నేనే అవాక్కైనా. మూడు గుడ్డు దోశ రెండు ఇడ్లీ వచ్చి రెండు వందలు అన్నాడు. ఇంకేం ఆలోచించుకోకుండా మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇచ్చాం, లేకపోతే బుక్ అయిపోయి ఉండేవాళ్ళం వాళ్ళ దగ్గర. ఇంకేం ఆలోచించుకోకుండా తినింది మనమే కదా అని చెప్పి అని ఆలోచించుకోకుండా బయలుదేరి అయితే నేనైతే వచ్చేసాను. ఇక ఏ నుంచి మళ్ళీ మన పోర్ట్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోద్ది. పోర్ట్ రోడ్డు పోర్ట్ అయినా ఇంకా బాగా డెవలప్మెంట్ అయితే చేసుకుంటున్నాడు ఈ పోర్ట్ ఏరియా అంతా. ఇంకేం ఆలోచించుకోకుండా జాలీగా మన ఏరియా దగ్గరికి అయితే వచ్చేసాం. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసిండి, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.